చేశారు కదా, వీడు ఇక్కడ రెడీ పెట్టాడు, ఇక్కడ.
సార్, కొంచెం వెనక్కి జరగా సార్.
కాదు.
సార్, సార్, కొంచెం వెనక్కి.
దీంట్లో శశి కిరణ్ రెడ్డి అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ అని ఉంది ఒకదాని దీంట్లో ఐఏఎస్ ఉంది. ఇది ఎక్కడ దొరుకుతుంది? అంతే పట్టుకొని రాదు. ఆ? పని చేస్తుంది. ఆ? అవును. ఈరోజు ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తిని ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్ అని కొన్ని చోట్ల, ఐఏఎస్ ఆఫీసర్ అని కొన్ని చోట్ల చెప్తూ వాళ్ళ అఫీషియల్ పొజిషన్ చూపించుకుంటూ, ఫేక్ అఫీషియల్ పొజిషన్ చూపిస్తుంటూ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మొదటగా గోల్డ్ జిమ్ అని మనకి మాసాబ్ ట్యాంక్ షేక్పేట్ ఏరియాలో ఉన్నటువంటి ఒక జిమ్ అతను ఫస్ట్ ఇది కేసు రిపోర్ట్ చేశారు. వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, అతనికి ఇద్దరు గన్మెన్లు ఉంటారు. మా జిమ్లో వచ్చి ఆ ఫ్రీ సర్వీసెస్ తీసుకోవడంతో పాటు ఆ గన్మెన్లు వాళ్ళందరినీ చూసి కొన్ని ట్రాన్సాక్షన్స్ చూపించి మనీ అవసరం ఉన్నాయని చెప్తే ఇద్దరు వ్యక్తుల ద్వారా ఒకళ్ళు 10 ల్యాక్స్, ఇంకొకళ్ళు 80 ల్యాక్స్ మొత్తము ఇచ్చి మోసపోయినామని చెప్పి అతను ఈ గన్మెన్లు వీళ్ళందరినీ చూసి పోలీస్ ఆఫీసర్ అని చెప్పి స్వయంగా నమ్మి మాకు కంప్లైంట్ చేసేటప్పుడు కూడా లేదు అతను పోలీస్ ఆఫీసరే సార్, గన్మెన్లు ఉంటారు, వాకీటాకీస్ ఉంటాయి, ఫిజికల్ ఫిట్నెస్ అతనికి ఉంటుంది, పోలీస్ ఆఫీసరే అని చెప్పి ఫస్ట్ ఇక్కడ కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దాన్ని చేసినప్పుడు అతను ఎప్పుడైతే వాళ్ళ ఇచ్చిన అడ్రస్లు కానీ కొన్ని కొన్నిటిని గురించి మనం సెర్చ్ చేసినప్పుడు అప్పుడు తెలిసింది ఏంటంటే అతను ఉండే ప్లేస్ కాకుండా మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో డిఫరెంట్ ప్లేస్లో నైట్ స్టే చేయటం, అతను ఒక ప్లేస్లో ఉండటం లేదనేది మనకి గుర్తించాం. తర్వాత ఎవరైతే గన్మెన్లు వాళ్ళందరూ ఇది ఫేక్ అని చెప్పి తర్వాత అర్థమైంది. అతన్ని నిన్న పోలీసు అదుపులోకి తీసుకోవడం జరిగింది అతన్ని. అతను బత్తుల శశికాంత్ అని చెప్పి, ఇతను నందికొట్కూరు, కర్నూలు అతను నేటివ్. కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడ చంపాపేటలో ఉండి మన దగ్గర ఈ అపర్ణ ఆరా షేక్పేట్ ఏరియాలో ఒక అద్దెకి తీసుకొని ఒక ఫ్లాట్లో ఉంటున్నాడు. ఇతను అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సెర్చ్ చేస్తే ఒక ఐఏఎస్ ఆఫీసర్ card, ID card అతను ఉంది. డిప్యూటీ కమిషనర్ మైన్స్ అని చెప్పి ఒక కార్డు ఉంది ఐఏఎస్తో. తర్వాత Deputy Director MHA, Ministry of Home Affairs పేరు మీద ఒక కార్డు కూడా ఉంది. తర్వాత అతని దగ్గర ఒక సిక్స్ సిమ్ కార్డ్స్, తర్వాత రెండు ఫోన్స్, మొబైల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో అవి, మిగతా ఇతర గ్యాడ్జెట్స్ కూడా సీజ్ చేయటం అయింది. ఇతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత మనకు అర్థమైంది, ఇతను పబ్లిక్ని నమ్మించడానికి ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్, అంటే ఇప్పుడు ఆర్మీలో కొంతమంది ఇద్దరు వ్యక్తులు రిటైర్ అయితే వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు వెపన్ లైసెన్స్ తీసుకొని తమిళనాడు వాళ్ళు ఆ వెపన్స్ పర్సనల్ ప్రొటెక్షన్ కోసం ఇస్తారు ఇవన్నీ లైసెన్సెస్. ఆ లైసెన్స్ కలిగిన వ్యక్తుల్ని వాళ్ళు గన్మెన్లుగా నియమించుకొని ఇక్కడ తిరిగేటప్పుడు బండి మీద సైరన్ పెట్టుకొని, తర్వాత ఆ గన్మెన్లతో తిరగటం మూలన ప్రజలందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నమ్మారు. మన దగ్గరికి వచ్చినంత వరకు ఇప్పుడు గోల్డ్ జిమ్ వాళ్ళలో సంబంధించిన వాళ్ళు ఇద్దరు, తర్వాత ఎవరైతే ఇంటిలో ఎక్కడైతే అద్దెకి అతను ఉంటున్నాడో వాళ్ళు వరకు ఇప్పుడు వచ్చింది. బహుశా ఈ ఫోటో మీరు ఇచ్చిన మీడియా మిత్రుల ద్వారా బయటకు వెళ్ళిన తర్వాత, ఆ ఫోటో చూసిన తర్వాత చాలా కంప్లైంట్స్ రావచ్చు. ఈ ఎవరైతే పర్సనల్ ప్రొటెక్షన్ కోసం